అందరికీ నమస్కారం. ఈరోజు వృశ్చిక రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చెయ్యకపోతే వెంటనే లైక్ చెయ్యండి. సబ్స్క్రైబ్ చెయ్యకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి కృష్ణుడు కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. కొత్త విషయాలు నేర్చుకోవడానికి వర్క్షాపులలో పాల్గొంటారు. ఇది మీ జ్ఞానాన్ని, నైపుణ్యాలను పెంచుకోవడానికి ఎంతగానో దోహదపడుతుంది. ఈ రోజు మీరు చేసే ప్రయాణాలు లాభదాయకంగా మారుతాయి. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. దూర ప్రాంతాలకు వెళ్లడం ద్వారా మానసిక ఉల్లాసం పొందుతారు. పుస్తక సమీక్షలలో పాల్గొంటారు. మీ అభిప్రాయాలు అందరినీ ఆకట్టుకుంటారు. అధిక పని ఒత్తిడి కారణంగా శారీరకంగా, మానసికంగా అలసిపోతారు. విశ్రాంతి తీసుకోవడానికి సమయం దొరకదు. మీరు సమయాన్ని చాలా సమర్థవంతంగా నిర్వహిస్తారు. అన్ని పనులను అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. నాట్య ప్రదర్శన ఇవ్వడానికి లేదా కొత్త అంశాలను నేర్చుకోవడానికి ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ నృత్య కౌశలం అందరినీ మంత్రముగ్ధులను చేస్తుంది. పశుపోషణ రంగంలో లాభాలు వస్తాయి. మీ పశువులు ఆరోగ్యంగా ఉండి మంచి ఆదాయాన్ని అందిస్తాయి. ఇంజనీరింగ్ రంగంలో మంచి ప్రాజెక్టులు చేపడతారు. మీ నైపుణ్యాలు ప్రదర్శిస్తారు. ఈ రోజు మొత్తం మీరు ఆనందంతో ఉప్పొంగిపోతారు. ప్రతి క్షణాన్ని ఉత్సాహంగా గడుపుతారు. మీ సృజనాత్మకతకు సరైన గుర్తింపు లభిస్తుంది. కొత్త ఆలోచనలతో ముందుకెళతారు. మీరు వినోదం, విహారయాత్రలకు సమయం కేటాయిస్తారు. మానసిక ఉల్లాసం పొందుతారు. కోచింగ్ లేదా శిక్షణా రంగంలో ఉన్నవారు తమ విద్యార్థులతో విజయాన్ని సాధిస్తారు. మీ బోధనా పద్ధతులు ప్రశంసించబడతాయి. కళారంగంలో ఉన్నవారికి వారి ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. కొత్త అవకాశాలు వారిని వెతుక్కుంటూ వస్తాయి. సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ సంప్రదాయాలను గౌరవించడం ద్వారా ఆనందాన్ని పొందుతారు. జలవనరులకు సంబంధించిన పనులు మీకు లాభదాయకంగా ఉంటాయి. అనుకున్న ఫలితాలు వస్తాయి. ఆరోగ్యపరంగా ఈ రోజు మీకు చాలా బాగుంటుంది. మీరు ఉత్సాహంగా, శక్తివంతంగా ఉంటారు. మీ వృత్తి అభివృద్ధికి ఈ రోజు చాలా అనుకూలమైనది. మీరు ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. మీ ప్రతిభను మెరుగుపరుచుకోవడానికి చేసే ప్రయత్నాలు విఫలమవుతాయి. కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడంలో తీవ్ర అడ్డంకులు ఎదురవుతాయి. ఆర్థిక లావాదేవీలలో మరింత అప్రమత్తంగా ఉండాలి. మోసాలకు గురయ్యే అవకాశముంది. కాబట్టి ఆలోచించి అడుగెయ్యాలి. స్వచ్ఛంద సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. సామాజిక సేవకు కృషి చేస్తారు. టెక్నాలజీకి సంబంధించిన విషయాలలో కొత్త సవాళ్లు ఎదురవుతాయి. పనిలో ఉపయోగించే గ్యాడ్జెట్స్ మొరాయించే అవకాశం ఉంది. సామాజిక మాధ్యమాలు మీకు అనుకూలంగా ఉంటాయి. మీ ఆలోచనలను పంచుకుంటారు. నాటక ప్రదర్శనలలో లోపాలు దొర్లుతాయి. డ్రామా రంగంలో ఉన్నవారికి నిరాశ ఎదురవుతుంది.
ఆర్థిక పెట్టుబడులకు సంబంధించి మీరు తీసుకునే తొందరపాటు నిర్ణయాలు నష్టాలను కలిగిస్తాయి. దీర్ఘకాలిక ప్రణాళికలలో ఆటంకాలు ఏర్పడతాయి. స్నేహితులతో చిన్నపాటి అపార్థాల కారణంగా సంబంధాలు పూర్తిగా దెబ్బతింటాయి. నమ్మకమైన మిత్రులు కూడా ఈ రోజు మిమ్మల్ని దూరం పెడతారు. మీరు ఇతరులపై ఉంచిన నమ్మకం వమ్ము కాదు, లాభాలను తెస్తుంది. ముఖ్యంగా భాగస్వాములపై మీకు నమ్మకం మరింత దృఢంగా మారుతుంది. పర్యావరణ పరిరక్షణకు కృషి చేస్తారు. ప్రకృతితో మమేకమవుతారు. ఆఫీసులో పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. సహోద్యోగులతో చిన్నపాటి వివాదాలు తలెత్తవచ్చు. లైఫ్ కోచింగ్తో మీ జీవిత లక్ష్యాలను స్పష్టంగా నిర్దేశించుకుంటారు. ఇది మీ వ్యక్తిగత అభివృద్ధికి సహాయపడుతుంది. ఆహ్లాదకరమైన వాతావరణం వలన పనులు చురుకుగా సాగుతాయి. అనారోగ్యాలు తగ్గడానికి వాతావరణం చాలా అనుకూలంగా మారుతుంది. బీమాపత్రాల విషయంలో అజాగ్రత్త వహించడం వలన క్లెయిమ్స్ ఆలస్యమవుతాయి. భవిష్యత్తు భద్రత కొరకు బీమా పాలసీలపై దృష్టి పెట్టకపోవడం నష్టాన్ని కలిగిస్తుంది. కౌన్సిలింగ్ ద్వారా మానసిక ప్రశాంతతను పొందుతారు. మీ సమస్యలకు పరిష్కారాలు లభిస్తాయి. ఈ రాశివారికి ఈ రోజు విశేషమైన శుభాలను అందిస్తుంది. మీ జీవితంలో సంతోషం వెల్లివిరుస్తుంది. మీ వృత్తిపరమైన నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి కృషి చేస్తారు. ఈ నైపుణ్యాల వలన పనిలో గుర్తింపు లభిస్తుంది. ప్రేమ సంబంధాలలో కొంత గందరగోళం నెలకొంటుంది. భాగస్వామితో అపార్థాలు ఏర్పడతాయి. ఇతరులతో మీ సంబంధాలలో ఆత్మీయత పెరుగుతుంది. ప్రేమ, ఆప్యాయతలు ఉంటాయి. అధికారులు మీకు అనుకూలంగా ఉంటారు. వారి నుండి అవసరమైన సహకారం లభిస్తుంది. ఆర్థికంగా ఈ రోజు మీకు మంచి లాభాలు వస్తాయి. మీ సంపద గణనీయంగా పెరుగుతుంది. మంత్రపఠనం ద్వారా మానసిక శక్తిని పొందుతారు. అది మీకు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఆధ్యాత్మిక చింతనతో మనశ్శాంతి లభిస్తుంది. ధ్యానం, పూజల ద్వారా మానసిక ప్రశాంతత పొందుతారు. వైవాహిక జీవితంలో అన్యోన్యత, ప్రేమ బాగా పెరుగుతాయి. భాగస్వామితో కలిసి భవిష్యత్తు ప్రణాళికలు వేసుకుంటారు. కొత్త స్టార్టప్లు ప్రారంభించడానికి ఇది అనుకూలమైన రోజు. మీ వ్యాపారాలు వృద్ధి చెందుతాయి. శివాలయాన్ని దర్శించడం ద్వారా మంచి జరుగుతుంది. శివలింగానికి అభిషేకం చెయ్యండి. సంగీతం వినడం లేదా పాడటం ద్వారా ఆనందాన్ని పొందుతారు. కళారంగంలో వారికి మంచి అవకాశాలు. మీ సంక్షేమం కోసం మీరు తీసుకునే నిర్ణయాలు విజయవంతమవుతాయి. ఇతరుల సంక్షేమానికి కూడా కృషి చేస్తారు. కొత్త నెట్వర్కింగ్ అవకాశాలు లభిస్తాయి. దీని ద్వారా భవిష్యత్తులో మంచి లాభాలు పొందుతారు. వ్యాపార సంబంధాలు బలపడతాయి. ఈరోజు మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ సామర్థ్యాలపై మీకు పూర్తి నమ్మకముంటుంది. శుభార్థక్రియలలో పాల్గొనడానికి ఇది మంచి రోజు. దానధర్మాలు చేస్తారు. వృత్తిపరంగా మంచి అవకాశాలు లభిస్తాయి. మీ కెరియర్లో పురోగతి సాధిస్తారు. మీరు రోజువారీ వ్యవహారాల్లో అద్భుతమైన నైపుణ్యాలను ప్రదర్శిస్తారు. పనులు వేగంగా పూర్తవుతాయి. మీ సమస్య పరిష్కార సామర్థ్యం అందరినీ ఆకట్టుకుంటుంది. వ్యవసాయ రంగంలో లాభాలు గడిస్తారు.
పంట దిగుబడి ఆశించిన దానికంటే ఎక్కువగా ఉంటుంది. విద్యుత్ సంబంధిత రంగాలలో వారికి మంచి అవకాశాలు లభిస్తాయి. వారి పనితీరుకు గుర్తింపు వస్తుంది. మీరు రుచికరమైన ఆహారాన్ని ఆస్వాదిస్తారు. ఇంట్లో ఆరోగ్యకరమైన వంటకాలు తయారు చేస్తారు. పారిశ్రామిక వ్యాపారాలకు ఈరోజు చాలా అదృష్టం తెచ్చిపెడుతుంది. కొత్త ప్రాజెక్టులలో పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం. మీరు ఏర్పాటు చేసే కార్యక్రమాలు, సమావేశాలు విజయవంతంగా పూర్తవుతాయి. జనంలో మీ నాయకత్వ లక్షణాలు, సమన్వయ సామర్థ్యం పెరుగుతాయి. వైద్య సేవలు పొందడంలో ఆలస్యం లేదా అసమర్థత ఎదురవుతుంది. చికిత్సలో మార్పుల వలన ఆరోగ్యం మరింత ఇబ్బంది పడుతుంది. మీరు రూపొందించిన కొత్త మార్కెటింగ్ వ్యూహాలు పరాజయం పొందుతాయి. ఉత్పత్తుల అమ్మకాలలో తీవ్రమైన తగ్గుదల కనిపిస్తుంది. దూర ప్రయాణాలు చెయ్యాల్సి రావచ్చు. వాటి వల్ల మీకు శారీరక శ్రమ పెరుగుతుంది. పనుల కూర్పు, నిర్వహణ మీకు సమయాన్ని ఆదా చేస్తుంది. మీరు అన్నింటినీ చక్కగా అమర్చుకోగలుగుతారు. మీకు ఈ రోజు గొప్ప ప్రేరణ లభిస్తుంది. కొత్త లక్ష్యాలను నిర్దేశించుకుంటారు. మీ భవిష్యత్తు ప్రణాళికలు విజయవంతమవుతాయి. మీరు అనుకున్నవన్నీ సాధిస్తారు. భవిష్యత్తు సాంకేతికత రంగంలో మీరు అద్భుతమైన ఆవిష్కరణలు చేస్తారు. మీ సృజనాత్మకతకు గుర్తింపు లభిస్తుంది. ఇంటిని పునరుద్ధరించడానికి, అలంకరించడానికి ఇది మంచి రోజు. కొత్త గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. వ్యక్తిగతంగా మీరు బాగా అభివృద్ధి చెందుతారు. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ముఖ్యమైన సమావేశాలలో మీ ఆలోచనలు ప్రశంసలు పొందుతాయి. ఈ మీటింగ్ల ద్వారా మంచి ఒప్పందాలు కుదుర్చుకుంటారు. ఆధ్యాత్మిక యాత్రలకు ప్లాన్ చేయడానికి ఇది అనుకూలమైన రోజు. తీర్థయాత్రలు చేయడం ద్వారా మానసిక ప్రశాంతత లభిస్తుంది. రాజకీయాలలో ఉన్నవారు తమ ప్రత్యర్థుల నుండి గట్టి సవాళ్లను ఎదుర్కొంటారు. ప్రజల నుండి సరైన మద్దతు లభించక నిరాశ చెందుతారు. మీ ఆఫీస్లో కొత్త ఆవిష్కరణలు, ఆలోచనలు ప్రవేశపెడతారు. మీ వినూత్న ఆలోచనలకు గొప్ప ప్రశంసలు లభిస్తాయి. మీ మనోభావాలు ఈరోజు అస్థిరంగా ఉంటాయి. భావోద్వేగాలు ఈరోజు అస్థిరంగా ఉంటాయి. భావోద్వేగాలను నియంత్రించుకోవడం కష్టమవుతుంది. చిన్న చిన్న విషయాలకే కోపం రావడం లేదా బాధపడటం జరుగుతుంది. మీ వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. ఇతరులను సులభంగా ఆకర్షిస్తారు. సోషల్ మీడియాలో అనవసరమైన వివాదాలు తలెత్తుతాయి. మీరు వ్యాఖ్యల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సంతానం నుండి శుభవార్తలు వింటారు. పిల్లల విషయాలలో ఆనందం లభిస్తుంది. వ్యక్తిగత ఆర్థిక నిర్వహణలో మీరు విజయం సాధిస్తారు. మీ బడ్జెట్ ప్రణాళికలు సక్రమంగా ఉంటాయి. ఫోటోగ్రఫీలో మీ నైపుణ్యాలు మెరుగుపడుతాయి. అద్భుతమైన ఫోటోలను తీయగలుగుతారు. ఈ రోజు అనవసరమైన వాగ్వాదాలకు దూరంగా ఉండటం మంచిది. చిన్న విషయాలు పెద్దవిగా మారే అవకాశం ఉంది. గతంలో చేసిన తప్పులను సరిదిద్దుకునే గొప్ప అవకాశం లభిస్తుంది. మీ తప్పుల నుంచి నేర్చుకుని ముందుకు సాగుతారు.
చెప్పడానికి లేదా ఆర్గ్యుమెంట్ చేయడానికి చేసే ప్రయత్నాలు విఫలమవుతాయి. మేధోపరమైన చర్చలలో మీ వాదన నిలబడదు. మత్స్య పరిశ్రమ వారికి లాభాలు పెరుగుతాయి. మత్స్య సంబంధిత వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. సినిమా చూడటం ద్వారా మీరు ఆనందాన్ని పొందుతారు. వినోదాత్మక చిత్రాలు మిమ్మల్ని అలరిస్తాయి. వ్యాయామం చేయడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. శారీరక శక్తి పెరుగుతుంది. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి ఆరు. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి ఆకాశనీలం రంగు. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.